బాలాపూర్ గ్రామంలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీన జరగనున్న సభకు మద్దతుగా బాలాపూర్ గ్రామ అఖిలపక్ష నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సహకారంతో గణేష్ సేన ఆధ్వర్యంలో బాలాపూర్ గణేష్ చౌక్ వద్ద సభ నిర్వహించనున్నట్లు వారు వెల్లడించారు.
మీడియాతో మాట్లాడిన అఖిలపక్ష నాయకులు గ్రామంలో అక్రమంగా నివసిస్తున్న రోహింగ్యాలు, బర్మా, బంగ్లాదేశ్ వాసులు కారణంగా స్థానికులు భద్రతాపరమైన సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలియజేశారు. నిత్య జీవితంలో ఇబ్బందులు పెరుగుతున్నాయని, ఈ సమస్యపై ప్రభుత్వాల దృష్టి ఆకర్షించేందుకే ఈ సభను నిర్వహిస్తున్నట్లు స్పష్టం చేశారు. ఇరవై నాలుగున జరిగే ఈ సభలో పలు హిందూ సంఘాలు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ప్రముఖులు పాల్గొన్నారని, హైదరాబాద్ లో అక్రమంగా నివసిస్తున్న వారి వివరాలపై సమగ్ర విచారణ జరిపి నమోదు కాని వారిని గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలను అఖిలపక్షంగా డిమాండ్ చేశారు. జాగో భాగ్యనగర్, చలో బాలాపూర్ నినాదంతో ఈ సభను రాష్ట్ర, జాతీయ స్థాయిలో హైలైట్ చేయాలని నిర్ణయించినట్లు తెలియజేశారు. ఈ అంశాన్ని పార్లమెంట్లో చర్చించాలని అన్ని రాజకీయ పార్టీలను కోరుతూ మీడియా సహకారం అందించాలని అఖిలపక్ష నాయకులు విజ్ఞప్తి చేశారు.
తాండూరు, చౌటుప్పల్, నల్లగొండ ఎక్కడ చూసుకున్నా మొత్తం విస్తరించున్నది. కాబట్టి ఈనాడు ఈ యొక్క మా ప్రధానమైన డిమాండు, ఈనాడు ఈ యొక్క భాగ్యనగర్ గణేష్ అనే యొక్క డిమాండ్ ఏంటంటే, ఏదో మేము ఒక్కరోజు సభ పెట్టగానే, మేము ఒక్కరోజు ఏదో చేయగానే రోహింగ్యాలను తరిమేస్తాం, రోహింగ్యాలు తరిమి కొడతాం, యుద్ధం చేస్తాం అనే ఉద్దేశం మాది కాదు. ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, రోహింగ్యాలు, బంగ్లాదేశ్ వలసవాదులు, ఐఎస్ఐ ఉగ్రవాదులు అనేక మంది ఈనాడు ఈ బాలాపూర్ పరిసర ప్రాంతంలో రహస్య అడ్డాలుగా స్థావరం ఏర్పాటు చేసుకొని ఈనాడు హిందుత్వం మీద హిందుత్వం మీదనే రేపు దాడులు కొనసాగేటువంటి, అంతర్గత యుద్ధం జరిగేటువంటి పరిస్థితులు మన మధ్యలో ఉన్నాయి. మన ధర్మాన్ని, మన హిందుత్వాన్ని, మన వారసత్వాన్ని పూర్వీకులు ఇచ్చినటువంటి వేణుగోపాల స్వామి కానీ, శివాలయం కానీ, ఇలాంటి యొక్క మన యొక్క వారసత్వాన్ని, సంపదను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరో వచ్చి కాపాడుతారంటే అది భ్రమ మాత్రమే. కాబట్టి మన యొక్క సంపదను, మన ధర్మాన్ని, మన యొక్క మతాన్ని మనం కాపాడుకోవడం కోసమే ఈ రోహింగ్యాలను ఎక్కడెక్కడైతున్నారో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిలదీయబోతా ఉన్నాం. రేపు ఈ యొక్క హిందుత్వానికి వెన్నుపోటు పొడిచే ఏ సంస్థ అయినా, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రెండు ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి మేము ఒక అఖిలపక్ష నాయకత్వంలో శాసన సభ్యులకు, పార్లమెంట్ సభ్యులకు, కేంద్ర మంత్రులకు, తెలంగాణ కేంద్ర మంత్రులకు, వీరి ద్వారా ముఖ్యమంత్రికి, డీజీపీకి, డీజీపీ ద్వారా మన యొక్క పార్లమెంట్ సభ్యుడి ద్వారా హోంశాఖ మంత్రికి, కేంద్ర హోంశాఖ మంత్రికి, ప్రధానమంత్రి గారికి, అందరికీ మనం ఇచ్చి మనం కాబట్టి అందరికి సమర్పించి ఈ యొక్క యుద్ధం అనేది, పోరాటం అనేది అంచెలంచెలుగా చేపడతామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఇలా ఇందులో ఎలాంటి స్వార్థం లేదు. మీకు తెలుసు బాలాపూర్ అంటే ఎంత గౌరవప్రదమైనట్టు గర్వంగా నిలబడేటువంటి గ్రామం. అలాంటి గ్రామం ఈనాడు ప్రతి ఇంటి ముందు, ప్రతి గడప ముందు ఈనాడు ప్రమాదం పొంచి ఉంది. అధికారం ఉంటుందా లేదా, రేపు మనం ఎమ్మెల్యే అవుతామా, ఎంపీ అవుతామా, ఇంకో మేయర్ అవుతామా, ఇంకోటి అవుతామా, అది భగవంతుని దయ వరకుంటే వాళ్ళు అవుతారు. కానీ పరిస్థితి మాత్రం చాలా విషమంగా ఉంది. హిందువుల రక్షణ చాలా ప్రమాద గడియల్లో పడింది. ఈనాడు మన పరిసర ప్రాంతాల్లో, మన పుర వీధుల్లో, పొలిమేరల్లో, మన ఇంటి చుట్టుపక్కలనే, మన మన ఇంటి చుట్టుపక్కలనే ఈనాడు అనేక విధాలుగా ప్రమాదాలు పొంచి ఉన్న కారణంగా మా మా ప్రాంతాల నుండి ఎన్ఐఏ, నేషనల్ ఇంటిగ్రేషన్ ఆర్గనైజేషన్ వచ్చి, ఏజెన్సీ వచ్చి ఉగ్రవాదులను పట్టుకొని పోతా ఉంటే పేపర్ల చదివి మేము ఆశ్చర్యపోతాం. ఈనాడు రోహింగ్యాలు కేవలం హిందువుల మీద దాడులు చేయట్లేదు. వాళ్ళు రోహింగ్యాలు ఈ హైదరాబాద్ లో పుట్టి పెరిగి తల్లి భారత సేవలో ఉన్నటువంటి ముస్లింల మీద కూడా దాడులు చేస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికే ఈ బాలాపూర్ వెనకాల ఉన్న డైమండ్ హోటల్ అని ఉంది, గుర్రంచెలు వెళ్తా ఉంటే రెండు మర్డర్లు అయినాయి. ఎర్రకోటకు చెందిన ఒక ముస్లిం సోదరుడు, మరో ముస్లిం స్థానిక ముస్లిం చంపిర్రు, గొడవలైనాయి. అంటే ప్రభుత్వాలు మాత్రం అలాంటి యొక్క దుండల మీద, ముష్కర్ల మీద చర్యలు తీసుకోకుండా తాత్సారం చేస్తా ఉన్నాయి. మరి ప్రభుత్వాలు కేంద్రమైన రాష్ట్రమైన పాలకులు ఎవరైనా ఎందుకు ఈ యొక్క నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తా ఉన్నారో హిందూ సమాజం ప్రశ్నిస్తా ఉందని చెప్పి సందర్భంగా మనం రేపు ఇరవై నాలుగో తేదీన జరిగేటువంటి సభ ఈ యొక్క యావత్తు బాలాపూర్ గణనాథుని ఆశీస్సులతోటి బాలాపూర్ గ్రామము ప్రపంచంలో ఏ విధంగా పేరు ప్రఖ్యాతలు సంపాదించామో మనం ఈ యొక్క పోరాటం, ఈ ధర్మ పోరాటం కూడా, ధర్మ రక్షణ సభ కూడా ఈ యావత్తు ప్రపంచంలో భారతదేశంలో బాలాపూర్ గ్రామ పెద్దలకు, బాలాపూర్ గ్రామ హిందుత్వ యువ కిషోరానికి ఈ పేరు ప్రఖ్యాతులు మరొకసారి రాబోతా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అందుక అందుకే మా యొక్క అఖిలపక్షం సమావేశం ద్వారా రేపు ఇరవై ఒకటో తారీఖున ఒక ఇంటలెక్చువల్ మీటింగ్ పెట్టబోతా ఉన్నాం. దానికి విశ్వ విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ అధ్యక్షుడు, భాగ్యనగర ఉత్సవ సమితి అధ్యక్షుడైన జి పుల్లారెడ్డి కుమారుడు రాఘవరెడ్డి గారు రాబోతా ఉన్నారు. అది మళ్ళీ మీకు సమాచారం అందించబోతాం. అదే కాకుండా ఇరవై రెండు బాలాపూరు గ్రామంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు, కుల సంఘాల పెద్దలు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి మహిళా సంఘాలను కూడా జత తీసుకొని మనం ఈ గ్రామంలో ఇరవై రెండుకు ఒక పెద్ద పాదయాత్ర చేయబోతాం. ఈ సభను జయప్రదం చేయాలి. బాలాపూర్లో ఉన్నటువంటి ప్రతి ఇంటి నుండి ఒక తల్లి, ఒక చెల్లి, ఒక అన్న, ఒక తమ్ముడు, ఒక ఛత్రపతి శివాజీ లాగా, రాణి రుద్రమాదేవి లాగా ఈనాడు తరలి వచ్చేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి ఈనాడు మేమంతా కూడా నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. ఇరవై నాలుగున జరిగే సభలో అనేక మంది సాధు సంతులు, ధర్మం కోసం, దేశం కోసం ప్రాణాలు అర్పితం చేసేటువంటి సాధు సంతులు రాబోతున్నారు. అనేక పార్టీల పెద్దలు రాబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారు రాబోతా ఉన్నారు. మన యొక్క పార్లమెంట్ సభ్యుడు బీజేపీ కొండా విశ్వేశ్వరరెడ్డి రాబోతా ఉన్నాడు. మాజీ మంత్రివర్యాలు సబితా ఇంద్రారెడ్డి గారు రాబోతున్నారు. పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులు రాబోతా ఉన్నారు. ఇంకా అవసరం ఉంటే ఇంకెవరైనా పిలుద్దామంటే పిలుస్తాం. మాకెవరి మీద అక్కసు లేదు, మాకు ఎవరి మీద జలసీ లేదు, ఎవరి మీద రాగద్వేషం లేదు. మాకు కావాల్సిందల్లా రోహింగ్యాలను గుర్తించి ప్రాంతం నుంచి బర్మా ప్రాంతానికి, మయన్మార్ ప్రాంతానికి తరిమి వేయాలని, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మా పోరాటం.
బాలాపూర్ గ్రామంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన బాలాపూర్ పెద్దలందరికీ, ఆల్ పార్టీ పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రెస్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇరవై నాలుగు తారీఖు నాడు రోహింగ్యాలను తరిమి కొట్టే అడుగు ముందుకేస్తున్నందుకు భాగ్యనగర్ ఉత్సవ సమితి వాళ్ళను నిజంగా అభినందిస్తూ ఇలానే కంటిన్యూగా చేయాలని. ఎందుకంటే గతంలో కూడా మనము ఐదు సంవత్సరాల కింద చూసినాం. ఐదు సంవత్సరాల కింద ఇలానే రోహింగ్యాలను ఏరేసామని నేను ప్రెస్ ద్వారా చాలాసార్లు విన్నాను. అది ఐదు సంవత్సరాలు అట్లే వెనకకి వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా అలా కాకుండా భాగ్యనగర్ సొసైటీ సమితి వాళ్ళ ఉత్సవ సమితి వాళ్ళను కంటిన్యూగా సాగిస్తూ ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని నిజంగా ఇవల్ల వీళ్ళందరినీ వేరేయాలంటే ఏదో మనం అడుగేస్తున్నాం. మన అడుగుతో పాటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని చొరవ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న మన పార్లమెంటు ఎంపీ విశ్వేశ్వరరెడ్డి, కొండ విశ్వేశ్వరరెడ్డి దృష్టి కూడా తీసుకెళ్ళి, ఎందుకంటే పార్లమెంట్లో చట్టం తెస్తేనే ఆ చట్టానికి ఎవరు చుట్టం కాదు, చట్టం ద్వారానే మనం పని చేసుకోగలుగుతాం. చట్టాన్ని తేవాలంటే ఒక పార్లమెంటు, పార్లమెంట్ అంటే మనకు రాష్ట్ర ప్రభుత్వంతో మనం కూడా కలిసి కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటేనే కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తేయగలుగుతుంది. ఆ చట్టానికి అధికారులు ఏరేయడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకు సెంట్రల్ గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్కి ఇంటెలిజెన్స్ ఉంటుంది. వీళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్నారో అంత రికార్డుతో పాటు ఉన్నది. కానీ చట్టాలు లేకపోవడం వల్లనే వాళ్ళని ఏరేయలేకపో. ఎందుకంటే మన తెలంగాణలో అధికారులు అంటోళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తారు. ఎందుకంటే వాళ్ళు మనం చూస్తుంటాం, ఎక్కడో ఏం జరిగినా క్షణాలలో పట్టుకోవడానికి మన దాని సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్ని ఫెసిలిటీ ఉన్నాయి, మన గవర్నమెంట్లు కూడా అట్లా పనిచేస్తున్నాయి. ఇవన్నిటిని కూడా మనం తీసుకెళ్లాలంటే సంబంధించిన స్థానిక ఎమ్మెల్యే గారిని, సంబంధించిన ఎంపీ గారిని, ఇక్కడ సబితా ఇంద్రారెడ్డి గారిని, విశ్వేశ్వరరెడ్డి గారిని, మన ఇన్ఛార్జి శ్రీధర్ బాబు అన్న గారిని, ఇక్కడ మనకు ముఖ్యమంత్రి గారిని కూడా అవకాశం తీసుకొని కలిసి ఈ సభ ఏర్పాటు అయిపోయిన తర్వాత అందరం కలిసి ఒక కమిటీ వేసుకొని ముఖ్యమంత్రి గారికి కూడా మనం విన్నపించుకుంటే, ఎందుకంటే మనం ఎంత కొట్లాడినా చట్టాలు ఉంటేనే పని చేయగలుగుతాం, చట్టానికి ఎవరు చుట్టం కాదు. కాబట్టి మనం ఇరవై నాలుగో తారీఖు నాడు బాలాపూర్ ప్రజలందరం కూడా, ఇంతకుముందు అందరు పెద్దలు చెప్పారు, ఎందుకంటే బాలాపూర్ అంటేనే ఒక హిందుత్వం, ఎందుకంటే అది వినాయక చవితి కానివ్వండి, అయ్యప్ప స్వామి పూజలు కానివ్వండి, ఏ కార్యక్రమాలైనా సరే, ప్రైవేట్ ప్రోగ్రామ్స్ అయినా సరే, అందరూ అన్ని పార్టీలకు ఐకమత్యంగా కూర్చొని మాట్లాడుకొని చేసే బాలాపూర్ గ్రామం కాబట్టి అందరం ఐక్యతాటిగా ఇరవై నాలుగో తారీఖు నాడు మూడు గంటలకు అందరం కలిసి విజయవంతం చేద్దామని, అదేవిధంగా అందరు కూడా చాలా మంది వాట్సాప్లలో పెడుతున్నారు. ఎందుకంటే ఇది హిందుత్వం కోసం మనం మాట్లాడేది, ఒక పార్టీ కోసం కాదు. హిందుత్వం అంటే ఒక భగవంతుడు, తల్లిదండ్రి ఎట్లనో మన హిందుత్వం కూడా అంతే. దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు ఉన్నారు ఇక్కడ, అన్ని కుల సంఘాలు ఉన్నారు, అందరూ కూడా ఒక భాగ్యనగర్ ఉత్సవ సమితి వాళ్ళు ఒక విన్నపం మాకు తెలియచేస్తే అందరం కూడా దాన్ని సాగతిచ్చి అందరం ముందుకు వచ్చినాం. ఎవరి మానవభావాలు దెబ్బతీయకుండా వాట్సాప్ నడపాలని మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.
కూడా తరిమివేయాలి. అప్పుడే భారతదేశానికి, హైదరాబాద్కు, తెలంగాణకు ఒక పీస్ఫుల్ యొక్క ప్రాంతం ఉంటుంది అనేది భావన. కాబట్టి మనం చూస్తున్నాం ఈ సమాజంలో ఎప్పుడైతే యుద్ధం బయట జరుగుతూ ఉంటే యుద్ధ సందర్భంలో అంతర్గత యుద్ధం చేయాలనేటువంటి కుట్రలు కూడా కొనసాగే ప్రయత్నం జరుగుతూ ఉన్నాయి. మన దేశ రక్షణ కోసం, సమాజ రక్షణ కోసం, హిందూ ధర్మ రక్షణ కోసమే మేమంతా ఏకమై ఈ యొక్క ఉద్యమాన్ని జయప్రదం చేయాలని సంకల్పించుకున్నాం. భవిష్యత్తులో కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ఓ సమావేశం ఉంటుంది, ఓ కమిటీ ఉంటుంది. పెద్దల నాయకత్వంలో, సీనియర్ నాయకత్వంలో కమిటీ వేస్తాం. ఈ బాలాపూర్ గ్రామంలో ఎవరు కూడా మత శక్తులకు, ముస్లింలకు ఇల్లు కిరాయి ఇయ్యొద్దని, ఇక్కడ ఎవరు కూడా భూములు భూమి విలేజ్ లోపల ఇప్పటిదాకా అయిపోయింది అయిపోయింది, ఇక ముందు విలేజ్ లోపల అడుగు పెట్టనీయొద్దు అనేది ఒక సంకల్పం తీసుకున్నాం. ఒకవేళ పేదవాడు అమ్మాలని అవసరాల దృష్టిలో ఉంటే దానికి మనం ఏం చేయాలి? మన యొక్క బాలాపూర్లో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని పెద్దలు, అన్ని పార్టీల నాయకులు కూర్చొని అదంతా ఒక టీం అయి కొనుగోలు చేసి మనం అమ్మి ఇవ్వడం అనేది చేద్దామా, ఇంకేం చేద్దామని కూడా ఎజెండాగా ఉంది భవిష్యత్తు. ఇదేదో కేవలం ఆరంభం మాత్రమే, అంతం కాదు, జస్ట్ ఓన్లీ స్టార్టింగ్. కాబట్టి ఈ కార్యక్రమాలు ఉంటాయి. దీనికి మాకు విశ్వ హిందూ పరిషత్ సంపూర్ణ మద్దతు ఉంది, భాగ్యనగర గణేష సమితి మద్దతు ఉంది. మా వెంబడి అనేక మంది పెద్దలు, ప్రచారకులు సాధు సంతులు మద్దతు ఇస్తా ఉన్నారు. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి యువతి యువతులు, ఈ గ్రామంలో ఉన్న పెద్దలు, చిన్నలు, కుల అనేక రాజకీయ పార్టీలు, కుల సంఘాల వారు మద్దతు ఇస్తా ఉన్నారు. వాళ్ళ మనస్సులో ఉన్నటువంటి ఆవేదన, ఆక్రోశం గతంలో రెండు సమావేశాలు పెట్టాం. పెట్టినప్పుడు చాలా మంది మనసిప్పి వాళ్ళ యొక్క మనసులో ఉన్న గాయాలను వ్యక్తం చేసుకున్నారు. కాబట్టి ఇది సాధించుకుంటేనే మనందరికీ మనుగడ, మనందరికీ ముందుకు తీసుకెళ్తాం. ఈ తరం మనం పట్టించుకోకుంటే ఈ యొక్క భగవంతుడు మనం క్షమించే స్థితిలో లేడు. కాబట్టి మేము ఒక తీవ్రమైన సంకల్పంతో పెద్దలందరం వచ్చామని మీ అందరు తెలియజేసుకుంటూ విచ్చేసిన మీడియా సోదరులందరూ.